ఎడపల్లి మండల కేంద్రం శివారులోని తెలంగాణ రాష్ట్ర బాలికల గురుకుల పాఠశాలలో 6, 7, 8వ తరగతుల్లో ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ సీట్ల భర్తీకి శుక్రవారం నిర్వహించిన ప్రవేశ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. పాఠశాల ప్రిన్సిపల్ గంగాశంకర్ తెలిపిన వివరాల ప్రకారం ఈ ప్రవేశ పరీక్షకు మొత్తం 351 మంది విద్యార్థులకు గాను 334 మంది హాజరయ్యారు. 17 మంది విద్యార్థులు గైర్హాజరయ్యారు. ఈ మేరకు 6వ తరగతిలో 122 మందికి 117 మంది, 7వ తరగతికి 112 మందికి 105 మంది, 8వ తరగతికి 117 మందికి 112 మంది పరీక్ష రాశారని, ఈ పరీక్ష విజయవంతంగా ఎటువంటి అవాంతరాలు లేకుండా ముగిసినట్లు ప్రిన్సిపాల్ గంగాశంకర్ వెల్లడించారు.
తెలంగాణ రాష్ట్ర గురుకుల బాలికల పాఠశాల మరియు కళాశాలలో 6, 7, 8 తరగతుల్లో ఖాళీగా ఉన్న సీట్లకు గాను ప్రవేశ పరీక్ష నిర్వహించాము. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా 100% ఎన్రోల్మెంట్ చేయాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా మా గౌరవ కార్యదర్శి శ్రీ రమణ కుమార్ గారి ఆదేశాల మేరకు మరియు DO గారి అనుమతితో ఈరోజు మా పాఠశాలలో ఉన్నటువంటి దాదాపు 35, 6, 7, 8లో గల 35 సీట్ల ఖాళీలకు గాను 351 మంది విద్యార్థినులు అప్లై చేసుకోవడం జరిగింది. అందులో 334 మంది విద్యార్థినులు ఈరోజు పరీక్షకు హాజరయ్యారు. 17 మంది పరీక్షకు హాజరు కాలేదు. 2 గంటలు ఉదయం 11 గంటల నుంచి 1 గంటకు వరకు జరిగినటువంటి పరీక్ష ప్రవేశంగా ముగిసింది. మరియు ఈ ప్రవేశ పరీక్షను అబ్జర్వ్ చేయడానికి మా గౌరవ ఎంఆర్ఓ ఎడపల్లి గారు కూడా విజిట్ చేయడం జరిగింది. మరియు కలెక్టర్ ఆదేశాల మేరకు కూడా మరి గౌరవ ఎంఆర్ఓ గారు పాఠశాలను సందర్శించి పాఠశాలలో ఉన్నటువంటి మౌలిక వసతులు ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా గమనించి ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి కామన్ మెను ప్రకారము అవి అమలు అవుతున్నాయా లేదని చెప్పి మరి సార్ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది.